ఒక ఆప ఒక నిమిషం ఆపు. నీ ఫోటో. ప్రియ దేవుని పిల్లలారా, ఈ దినమున ఈ వీడియో ద్వారా నా యొక్క సాక్ష్యాన్ని అనేకులకి పంచాలని చెప్పేసి ఒక ఆలోచన ద్వారా ఈ వీడియోని చేయుచున్నాను. అందరికీ ఈ వీడియో చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా నా కుటుంబం తరఫున పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు నాకు అనేకమైన మేలులు చేసిన ఆ మేలుల గురించి మీ ముందుకు తేవడం జరుగుతుంది. నేను నా చిన్ననాటి నుండి మేము మా నాన్నగారు మా అమ్మగారు ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు. నాన్నగారు డాక్టరు, అమ్మ టీచరు. నేను గారాబంగా పెరగటం వలన అనేకమైన చెడు అలవాట్లకు లోనైపోయి ఈ లోక మాన్యాలన్నింటినీ పొందుపరుచుకొని ఈ లోకంలో తిరుగులాడుచు ఆనాడు తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా ఉన్నాడో ఈ రోజులలో నేను కూడా అదే విధంగా తప్పిపోయి నానా అలవాట్లకి నానా విధమైన దానికి బానిస అయిపోయి తిరుగులాడుచుండగా మా నాన్నగారు చనిపోవటం జరిగింది. మా నాన్నగారు చనిపోయినాక నేను 10th class అయిపోయినా అన్ని అలవాట్లు, తాగుడు ఈగుడు అన్ని అలవాట్లకి వ్యసనాలకు బానిస అయిపోయినా. దాని తర్వాత ఈ లోకంలోకి వెళ్ళిపోయా. మా నాన్నగారు చనిపోయినాక ఎట్లా మరి వీడు ఈ విధంగా తిరుగుతున్నాడు అని చెప్పేసి మా అమ్మ మా అన్నయ్య గారు ఏం చేశారంటే, వీడికి మ్యారేజ్ చేస్తే వీడు ఏమైనా బాగుపడతాడేమని చెప్పేసి అని ఒక ఆలోచనతోని నన్ను అడిగారు. మరి మ్యారేజ్ చేసుకుంటావా నాన్న అది అని చెప్పేసి అంటే ఓకే అని చెప్పేసి అని అన్నా. ఎందుకంటే తిరుగుతున్నా కదా సంతోషంగా, మ్యారేజ్ అనగానే గంతులేసేసాను. గంతులేసి మరి ఎవరిని చేసుకుంటా అని చెప్పేసి అనగానే ఎవరున్నారు ఎవరున్నారు అని చెప్పగానే మా మామగారి కూతురు కనపడింది, చిన్న అమ్మాయి. ఆ అమ్మాయిని చేసుకుంటా మరి మీరు ఒప్పిస్తే అని చెప్పేసి అన్న. అప్పటికి నేను ఈ లోకంలో తిరుగులాడుతున్నా కదా, మా మామగారు మా అత్తగారికి అన్నీ తెలుసు ఏండి, నాకు ఇవ్వరు. అందుకనే అమ్మ ఏం చేసిందంటే మెల్లగా వాళ్ళ అన్నయ్యని పిలిపించి, మరి అన్నయ్య మరి నా కొడుకు మరి పాడైపోతాడు, మరి నీ కూతుర్ని ఇస్తావా అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి అని వాళ్ళ అమ్మాయిని ఇస్తున్నామని చెప్పేసి అని ఆడొక చెల్లె అని చెప్పేసి అని వాళ్ళ చెల్లికి మాట ఇచ్చాడు. కానీ ఇంటికి పోతే వాళ్ళ ఆవిడ ఏమ్మ తిట్టేసింది మా అత్తగారు, ఆయనకి ఇస్తావా అది ఇది అని చెప్పేసి అని. ఏ లేదు లేదు మాట ఇచ్చానని చెప్పేసి అని మా అత్తగారిని గద్దించి ఆ అమ్మాయిని నాకు ఇవ్వటం జరిగింది. ఇచ్చిన కాండి నేను లోకంలో ఉన్న పాపం ఆ యొక్క పిల్లల్ని కూడా చాలా ఇబ్బందులు పెట్టా, ఎన్నెన్నో చికాకులు అయినాయి. అయితే ఆ కుమార్తె చిన్ననాటి నుండి హెబ్రోను సహవాసం, దేవుడు అందుకనే ఆ యొక్క బిడ్డ నాకు ఏర్పరిచిండేమో అని చెప్పేసి నేను ఇప్పుడు అనుకుంటున్నా. ఆ యొక్క బిడ్డ నా భార్య హెబ్రోను సహవాసంలో ఉండగా ఆ యొక్క బిడ్డ నేను ఎలాంటి స్థితిలో ఉన్నానంటే అలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఇక మా అన్నయ్య గారు ఏం చేసింటే ఇక మారడని చెప్పేసి అని మా అమ్మగారు మా అన్నయ్య గారు ఇంటి నుండి వెళ్ళగొట్టేశారు. వెళ్ళగొట్టేసేస్తే ఇక నేను బయటకు వచ్చేసా పౌరుషంతోనే, మీ దగ్గర నేను ఉండటం ఏంది, నేను పెంచుకోలేనా అని చెప్పేసి అని వచ్చేసేసి ఇది చేశాను. ఇది చేసేసి వచ్చేసి ఇక నేను ఇక డ్రైవింగ్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉంటే డ్రైవింగ్ నేర్చుకొని ఇక డ్రైవర్గా లారీకి వెళ్తూ ఉంటా. వెళ్ళేటప్పుడు ఇక అన్ని వ్యసనాలు ఉంటాయి కదండి, తెలుసు మీకు, ఇక అన్నీ చెప్పడం ఎందుకు అని చెప్పలేకపోతున్నా. లారీ డ్రైవర్ అంటే ఎలాంటి విషయాలు ఉంటాయో మీకు తెలుసు. ఆ ఉన్న పాపం ఆ యొక్క బిడ్డ నన్ను మార్చుకోవాలని చెప్పేసి అని చేస్తుంది. కానీ మాకు పిల్లలు లేరు. పెళ్ళైంది, ఇక పిల్లలు పుట్టలేరు. ఒక సంవత్సరం అయింది, పిల్లలు పుట్టలేరు. పిల్లలు పుట్టకపోతే యేసయ్య అంటే తెలుసు, చిన్నప్పటి నుండి క్రిస్టియన్స్ మేము, పుట్టు క్రిస్టియన్స్. ఏంటంటే క్రిస్టియన్స్ చెప్పుకోవటమే తప్ప ఆయన జీవం మాలో లేదు, యేసయ్య జీవం. పండక్కి వెళ్ళటం, బట్టలు చూపించుకోవటం, వచ్చేయటం, ఇలాంటి స్థితిలో ఉన్నప్పుడు అట్లే ఉంటున్నాం. ఇంకా అదే స్థితిలో ఉన్నాం. ఇక నాకు తోడుగా వచ్చిన భార్య ఇక హెబ్రోన్ సహవాసం, ఆమెకి ఏ అలవాట్లు లేదు, ఏది సినిమాలు గినిమాలు ఏం లేవు. అప్పుడు సినిమాలు చూసేటోళ్ళు కదా, ఇవాళ సెల్ ఫోన్లు ఉంటే ఇవన్నీ వస్తున్నాయి. ఆనాడు ఒక సినిమా హాలే ఉండేది. అండ్ ఆ సినిమాలు కూడా లేవు. ఎప్పుడు ప్రార్థన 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 అంటూ ఉండేది. అయితే ఆ యొక్క నా భార్య ఆమె పాపం ఏ అంశాలు పెట్టుకుందో దేవుని సన్నిధానంలో ఆ అంశాలన్నీ నెరవేరినాయి. ఎందుకంటే విశ్వాసం ముఖ్యం. ఆ విశ్వాసంతోనే ఆ బిడ్డ ఉండగా ఫస్ట్ నాకు అన్ని కొన్ని ఒక్కొక్క అలవాటు నుండి విడుదల ఇచ్చేది. పిల్లలు లేరు. పిల్లలు లేకుండా మాకు వివాహమైన కానుండి పిల్లలు లేరు. మీ ఎన్నో హాస్పిటల్ తిరిగాము, ఎంతమందినో డాక్టర్లు సంప్రదింస్తే మీకు పిల్లలు పుట్టరని చెప్పేసి అన్నారు. ఆమెకు పుట్టరు, నీకు పుట్టరు, ఇద్దరికి పుట్టరు అని చెప్పేసి అన్నారు. అంటే సర్లే అని చెప్పి నిరుత్సాహంలో ఉన్నాం, వదిలేసాం. ఇక నిరుత్సాహంలో ఉండి వదిలేసినాం. కానీ ఇక అందరూ అంటా ఉంటారు గొడుగుతురాలు అది ఇది అని చెప్పేసి హేళన చేస్తూ ఉంటారు. ఎందుకంటే పాప ఆ బిడ్డ ఎంతో బాధపడి ఉంటుంది. కానీ ఎప్పుడు నా ముందు ఆ బాధను వెల్లబుచ్చలేదు. ఎందుకంటే నేనే మారలేదు కదా, ఈ వేదనే ఉంది, ఈ వేదనలో ఆమె దాన్ని ఎప్పుడు నా ముందుకు తీసుకురాలేదు. సరే అని చెప్పేసి అని ఇక దేవుడు ఆమె ప్రార్థన ఆలకించి ఒక్కొక్క దాని నుండి విడుదల అనిపించాడు. ఈలోపు నాకు ఏంటంటే ఫైల్స్ అనేది ఒక వ్యాధి నాకుంది. ఈ మొలల వ్యాధి ఉండటం వల్ల నేను ఆపరేషన్ చేయించుకుంటే మళ్ళీ ఆపరేషన్ చేయించుకుంటాం, మళ్ళీ వచ్చినాయి. అంటే చాలా చెప్పాలా, సాక్ష్యంగా చిన్నగా వివరిస్తున్నాను. ఈ ఆపరేషన్ చేయించుకున్నా మళ్ళీ వచ్చాయి. మళ్ళీ వస్తే అప్పటికి ఒక అలవాటు మానిపోయా అన్నీ అయినాయి. తర్వాత నేను ఆర్టీసీలో ఉద్యోగం వచ్చింది డ్రైవర్గా. ఆర్టీసీ డ్రైవర్గా నాకు ఉద్యోగం రావడం జరిగింది. ఆపరేషన్ అయింది. అదే అప్పుడే ఆర్టీసీ ఉద్యోగం వచ్చినాక ఆపరేషన్ చేయించుకున్నాను. తర్వాత మళ్ళీ వచ్చినాయి. మళ్ళీ వస్తే అప్పటికి నేను ఇంకా మారలేదు. మామూలు అయితే కొన్ని కొన్ని అలవాట్ల నుండి విడుదల పొందాను. ఒక మెట్టు ఎక్కా, ఇంకా పూర్తిగా ఎక్కలేదు. అయితే ఆనాడు నేను డ్యూటీ చేస్తుండగా నాకు ఒక కండక్టర్ వచ్చాడు.
ఆ కండక్టరు రోమన్ క్యాథలిక్ చర్చికి వెళ్తాడట అండి. నా బాధను చూసి, అన్నయ్య ఇంతగానో బాధపడుతున్నావు కదన్నా, ఏందన్నా ఇంత శ్రమ పడుతున్నావు, ఎట్లా చేస్తున్నావు అన్న అని చెప్పేసి అని నన్ను ఓదార్చి, అన్న మరి ఇంకొక 5-6 దినాలలో ఉపవాస దినాలు వస్తున్నాయన్నా, ఆ ఉపవాస దినమును నువ్వు ఆచరిస్తే ఏమన్నా దేవుడు నీకు స్వస్థత ఇస్తాడేమో అన్న అని చెప్పేసి అని ఒక మాట నా చెవిలో వేయగట్టడం జరిగింది. అంతకుముందు నేను అనుకునేటోడిని, దేవా అందరికి స్వస్థతలు ఇస్తున్నావు, అందరు చెప్తున్నారు మైకులు ముందుకు వచ్చేసి, కానీ నువ్వు నాకు స్వస్థత ఇస్తే నేను వదలను ప్రభా అని చెప్పేసి అని ఒక మాట అని ఉన్నా. అది ఏం చేశాడంటే ఈ బ్రదర్ ద్వారా నాతోని మాట్లాడాడు, నువ్వు ఉపవాసాలు ఉంటే నీకు స్వస్థత ఇస్తాడేమో అన్న అని చెప్పేసి అనగానే వెంబటే ఏం చేశానంటే ఆ క్షణమే ఆ రెస్ట్ రూమ్లో మోకరించి ప్రార్థన చేసుకున్న, దేవా నువ్వు నాకు స్వస్థత ఇస్తే నిన్ను విడవనని చెప్పేసి అని తీర్మానం చేసుకున్నాను. తెల్లారే ఆశ్చర్యకరుడు మన దేవుడు కదండి, అద్భుతకరుడు. వెంబటే తెల్లారే నాకు స్వస్థత ఇచ్చాడు. ఇంత గాయం, ఇంతలోతు హోల్తోని 3 పిలకలు, నల్లటి పిలకలు. అది చూసి మా మిస్సెస్ భయపడింది, హాస్పిటల్కి వెళ్ళిపోయింది, ఏమండి మందులు వేసుకోమంది. దాన్ని ఒకటే మాట చెప్పా, ఏమొద్దమ్మా అని చెప్పేసి తలార స్నానం చేసుకుని ప్రార్థన చేసుకుని మళ్ళీ మోకరించి ప్రార్థన చేసుకుని పండుకున్నాను. పండుకోగానే దేవుని స్వరము నాతో మాట్లాడింది. ఏమనంటే, కుమారుడా నువ్వు భయపడకు, నీకు స్వస్థత ఇచ్చానని చెప్పేసి అని మాట్లాడగానే దిగ్గును లేచి చూసా, ఎవరు లేరు. మధ్యాహ్నం 2 గంటల సమయం అవుతుంది. అరే అని చెప్పేసి ఇట్లా తడువుకోగానే గాయం లేదు ఏం లేదు. దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు. వెంబటే చూసారా, అక్కడ మోకరించి ప్రార్థన చేశా, ఇక్కడ వెంబటే స్వస్థత ఇచ్చాడు. ఎందుకంటే ఆయన తట్టు తిప్పుకోవాలని. అందుకే వెంబటే నేను చెప్పా, అమ్మ ఏం లేదని చెప్పేసి అని అన్నాకండి. ఆ దినముండిగా ఇంకొక 3 రోజులు ఉంది, 3 రోజులు ఉంది ఉపవాస దినాలు. మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళా, అప్పటికి ఇంకా పిల్లలు లేరు. వెళ్తే తెల్లారి డ్యూటీకి వెళ్ళా. మళ్ళీ తెల్లారి డ్యూటీకి వెళ్ళి బిల్డింగ్ మీద పండుకుంటే రెస్ట్ రూమ్ కాడ మళ్ళీ దేవుని స్వరం నాతో మాట్లాడింది. ఏమని మాట్లాడిందంటే, కుమారుడా నువ్వు భయపడకు, నీకు గర్భఫలం ఇస్తాను. అరే అని చెప్పేసి దిగ్గులు లేచి చూసా. టైం ఎంత అవుతుంది, అప్పుడు సెల్లులు ఉన్నాయి కదండి, చూస్తే 4 అవుతుంది. అరే అని చెప్పి చూస్తే ఎవరు లేరు. ఆ మాటను తీసుకొచ్చి ఇట్లా దేవుడు నాతో మాట్లాడబ్బా గర్భఫలం ఇస్తానంటే మా ఆవిడ నవ్వింది, ఇప్పుడు ఈ వయసులో మనకు పిల్లలు పుడతారని. అప్పటికి మాకు పెళ్ళయి 22 సంవత్సరాలు, పెళ్ళయి 22 సంవత్సరాలకి ఈ మాట.
అగా వెంబటే ఆ మాట చెప్తే నవ్వితే, ఏ నవ్వకమ్మా, దేవుడు కార్యం చూసావు కానీ నవ్వింది. చూసారా, అంటే ఆడవాళ్ళకి అల్ప విశ్వాసం ఉంటుంది కదా. స్వస్థత ఇచ్చింది తెలుసు, చూసింది కానీ మర్చిపోయింది. వెంబటే చెప్పా, సరే అయిపోయింది. అయిపోయినాక మెల్లమెల్లగా నేను ప్రార్థనలో గడపడం జరుగుతుంది. ఇక అప్పుడు మేము అద్దెంట్లో ఉండేది. మేము ప్రార్థనలు జరిపించుకుంటుండగా దేవుడు మాకు ఒక స్థలాన్ని ఏర్పరిచాడు. ఎందుకంటే ఆయన సన్నిధానానికి వస్తేనే మనకి ఏదైనా వస్తుంది, ఆయన సన్నిధానానికి వస్తే ఏది రాదు. ఇక వెంబటి ఒక స్థలం ఏర్పరిచిండు, ఇల్లు కట్టుకున్నాం. అక్కడికి మేము వెళ్ళినాం. కానీ మా ఆవిడ వచ్చే ప్లేస్ కాదు అది, అక్కడ అంత స్లమ్ ఏరియా. ఇక్కడికి పోయి మనం ఎట్లుంటాం ఎంత అని చెప్పేసి అంటే, ఏ చూద్దామమ్మా అని చెప్పేసి అంటే ఆమె హృదయాన్ని మార్చాడు దేవుడు. మార్చి ఆ స్లమ్ ఏరియాకి తీసుకుపోయాను. ఆ స్లమ్ ఏరియాలో మేము ఉంటా ఉంటే అసలు ఉండలేని స్థితి. కానీ మేము పోయినాక ప్రార్థన ప్రతి నిత్యం కుటుంబ ప్రార్థన చేసుకునేవాళ్ళం ప్రతిరోజు, ఇద్దరమే. ఆ టైంలో ఆ చుట్టుపక్కల వాళ్ళు బాగా డ్రింక్ చేసి నానా విధమైన వ్యర్థమైన మాటలు మాట్లాడుతుంటే ఆ మాటలు మేము వినలేక, అమ్మ ఈ మాటలు ఏంది అని చెప్పి, ప్రభువా యేసయ్య ఏంది ఈ మాటలు ప్రభువా, ఇక్కడ నేను తీసుకొచ్చి పడేసాను అని చెప్పేసి అనగానే 6 నెలల్లో ఆ మాట్లాడే వాళ్ళని ఆ ఇల్లు అమ్ముకుని పంపించేసాడు దేవుడు. దేవుడు అప్పుడు మాకు తెలియదు ఈ కార్యం దేవుడు చేసింది, ఎందుకంటే తొలిమెట్టే కదా మేము. తర్వాత అర్థమైంది, ఆహా దేవుడే ఈ కార్యం చేసింది అని చెప్పేసి అనుకున్నాం. ఇక తర్వాత మేము స్వస్థత జరిగింది కదా, ఇక జరిగింది అక్కడ మేము అప్పుడు నేను బాప్తీసం తీసుకున్నాను. అంతకు నేను బాప్తీసం తీసుకోలేదు, చిన్నాడు మా అమ్మలు ఇప్పించారు కానీ అది నాకు తెలియదు కదా. ఎందుకంటే నేను ఆయన్ని ఎరిగి తీసుకున్నది కావాలి కదా అని చెప్పేసి నా అంతటి నేను మళ్ళీ స్వస్థత ఇచ్చినాక అప్పుడు మళ్ళీ బాప్తీసం తీసుకుని ఇక మళ్ళీ చర్చికి వెళ్ళడం స్టార్ట్ అయినా. చర్చికి వెళ్ళడం స్టార్ట్ అయింది. ఈలోపు ఉపవాసాలు స్టార్ట్ అయినాయి. మళ్ళీ ఉపవాసాల్లో పాలు పొందుకుంటూ ఉన్నా. నేను ఈ వీడియో చేసే ఈ క్షణాన్ని కూడా అంటే దగ్గర దగ్గర 16 సంవత్సరాలు ఇప్పటికీ నేను అదే ఫాలో అవుతాను. ఎందుకంటే తీర్మానం, దేవునికి ఇచ్చిన తీర్మానాన్ని మనం మర్చిపోవద్దు, దాన్ని ఇది చేయకూడదు. ఎందుకంటే మర్చిపోయినా ఏదన్నా మనకి శ్రమ వస్తూనే ఉంటుంది. అందుకనే దేవుని బిడ్డలారా, ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే మనం దేవుళ్ళు ఉండాలని చెప్తున్నా. ఈ విధంగా అయినాక కరెక్ట్గా వాగ్దానం ఇచ్చాడు కదా దేవుడు, కుమారులు ఇస్తానని చెప్పేసి అని మేము ఇంకొద్దిగా మంచిగా ఇల్లు కట్టుకున్నాం. ఏమండి, కొద్ది చిన్న ఇల్లు కాకుండా కొద్ది కొద్దిగా మంచిగా ఇల్లు కట్టుకున్నాం, ఎందుకంటే సరిపోవట్లేదు అని చెప్పేసి ఇద్దరికి ఎవరన్నా చుట్టాలు వచ్చి ఇబ్బంది పడతానని చెప్పేసి దేవుడు ఇంకొద్ది పెద్ద ఇల్లు ఏర్పాటు చేసిండు. పెద్ద ఇల్లు ఏర్పాటు చేసిందిగా మాకు సంతానం అనుకోని రీతిలో ఏమండి 7 వారాలు ప్రార్థన జరిపించుకున్నాం. ఎందుకంటే అప్పుడు నేను 7 వారాలు ప్రార్థన జరిపించుకునేటోడిని ఇంట్లో. నేను 7 వారాల ప్రార్థనలో ప్రతి సంవత్సరం 7 వారాల ప్రార్థన జరిగిస్తే ఒక కార్యం అట్లా జరిగిస్తూ వచ్చాడు దేవుడు. 7 వారాల ప్రార్థనలో అనుకోని రీతిలో మంచి మే నెల, ఏప్రిల్ నెలలో మంచి ఎండలు. ఆనాడు ఆమె ఏంటి ప్రెగ్నెంట్ అయింది, కానీ మాకు తెలవదు. తెలవక అట్లే మేము 3 నెలలు ఉన్నాం, చూసుకోలేదు, తెలవదు. హైదరాబాద్ పోతే అక్కడ ఎందుకైనా మంచిదమ్మా చూద్దామని చెప్పేసి అని ఆశ గల 3 నెలలు అని అనగానే ఒక ఆశ వచ్చేసి నేనే వెంబడి టెస్ట్ తీసుకొచ్చేసి టెస్ట్ చేస్తే ఓకే అని బయలుపడ్డది. వెంబటి ఏమి నిజమా కాదా అని చెప్పేసి మళ్ళీ డాక్టర్ దగ్గరికి పోతే డాక్టర్ గారు ఓకే కన్ఫర్మ్ చేశారు. కన్ఫర్మ్ చేసిన కానీ ఇక మాకు దేవుడు ఆ విధంగా పిల్లల్ని ఇద్దరు కుమారులు ఇచ్చాడండి. పెద్ద బాబు అద్భుతకరుడు, ఆశ్చర్యకార్యాలు చేసి కదా, అందుకని అద్భుత సందేశం పేరు పెట్టాను. రెండో కుమారుడికి అక్షయ్ తేజ్, అంటే లోకంలో వెలుగునివ్వాలని వెలిగిచ్చాడు మళ్ళీ మా కుటుంబంలో అని చెప్పేసి ఇద్దరికి అద్భుతుడు అక్షయ్ ఇద్దరు కుమారులని. ఇప్పుడు పెద్ద కుమారుడు 7th class, చిన్న కుమారుడు 4th class చదువుతున్నారు. వాళ్ళు లేరు, మీకు చూపిద్దామంటే మరొకసారి చూపిస్తా. ఈ విధంగా చేస్తూ జరిగింది. అయితే మా మిస్సెస్ ఏం చేసిందంటే ఒక తీర్మానం చేసుకుందట, పిల్లల్ని ఇస్తే మేము పరిచర్య చేస్తామని చెప్పేసి అని. కానీ పిల్లలు ఇచ్చిన ఆనందాన్ని మర్చిపోయింది. మర్చిపోయినా కానీ నాకు కూడా ఒక ఆశ ఉంది, ఎందుకంటే పరిచర్య చేయాలి, దేవునికి సువార్త మనం ప్రకటించాలా అనే ఆశ నాలో ఉంది. ఉన్నా కానీ దాన్ని నేను ఎంత చెప్పినా కూడా మనకు ఉద్యోగం ఉంది కదా, అది ఉంది కదా, ఇప్పుడు పరిచర్య ఎందుకు, ఏదో మనం అందరికీ చెప్తున్నాం, ఇద్దరు ముగ్గురు మారారు మా ద్వారా, మా సాక్ష్యాలు విని ఇద్దరు ముగ్గురు మారారు, మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మారారు మమ్మల్ని చూసి. ఎవరిని చూసి? మమ్మల్ని చూసి. ఏంటి యేసయ్యను చూసి కాదు, అంటే యేసయ్యలో మేము ఆ విధంగా ఉన్నాం కాబట్టి మమ్మల్ని చూసి వాళ్ళు మారారు, మారి అందరు చర్చికి వెళ్తున్నారు. సరే అని చెప్పి ఇదే అనుకున్నాం, ఎందుకంటే మార్చినాం ఈ చేస్తున్నాం కదా అని చెప్పేసి అనుకున్నాం. కానీ దేవుడు అనేకమైన పర్యాలు నన్ను చాలా ఇబ్బందులకు గురి చేశాడు. నేను డ్యూటీలలో ఉన్నప్పుడు కింద పడి నడుముకి దెబ్బ తగలటం, వెన్నుపూస ఇరక్కొట్టకుండా కాళ్ళకి దెబ్బ తగలటం, ఇట్లా ఏదైనా పెద్ద పెద్ద లోయల్లో పడేస్తాను కానీ ఏమీ జరగనివ్వట్లే. ఎందుకంటే ఆయన బిడ్డలకి ఏది జరగనివ్వడు కదా, అందుకే ఏది జరగనివ్వట్లే. తర్వాత ఏంటి మరి ఇక ఒక నిశ్చయానికి వచ్చా కొన్ని సంవత్సరాలు వెనక, ఇక లేదమ్మా ఇట్లే ఉంటే ఎట్లా మనం దేవుని పరిచయం చేయాలని చెప్పేసి మావాడు బాగా వద్దంటే నేను ఒకటే అన్నాను, ప్రభువా నేనైతే నీ సేవ చేయాలని ఆశ అయితే నాకుంది, కానీ నువ్వు నాకు ఇచ్చిన తోడు మాత్రం ఆటంకపరుస్తుంది కాబట్టి ఆ యొక్క బిడ్డ ద్వారా నువ్వు మాట్లాడించు ప్రభా అని చెప్పేసి అని, పరిచర్యకు నడిపించాలని చెప్పేసి అని ఆ బిడ్డ నాకు చెప్పాలి ప్రభా అని చెప్పేసి అన్నప్పుడు దేవుడు ఆ యొక్క బిడ్డని ముత్తాడు. ఏ విధంగా ముత్తాడంటే ఇంత కాళ్ళు లావు, నడవలేని స్థితి చేసేది, మంచాల పడకబెట్టిండు 3 నెలలు. నేను అంటున్నా ఏంటి హాస్పిటల్కి పోదామని ఆ అమ్మాయి ఎన్ని హాస్పిటల్కైనా తిప్పుతా, నీ ఇష్టం, కానీ నువ్వేమన్నా తీర్మానం చేసుకున్నావు దేవుడి దగ్గర చెప్పు అని అంటే, నీకెందుకు, నువ్వు నాకు తెలియదా, నేను ఇట్లే ఉంటాను, ప్రార్థనలు గడుపుతున్నా, ఉపవాసం ఉంటాను, అన్నీ చేస్తాను కదా, ఇంకేంటి అని చెప్పేసి అంటే నీ ఇష్టం, ఎన్ని హాస్పిటల్ తిప్పాను, 3 నెలలు తిప్పినమ్మా. 3 నెలలు తిప్పినా కూడా లేదు. అప్పుడు ఆ బిడ్డకి ఏమనిపించిందో అది గుర్తుకొచ్చినట్టుంది, పరిచర్య నిమిత్తం నేను అయితేనే ఆటంక పెట్ట, పరిచర్యకి నడిపిస్తా అని చెప్పేసి ఒక తీర్మానం చేసుకున్న తెల్లారి ఆమె లేచి నడిచింది. అంటే దేవుడికి ఏం స్తోత్రాలు చెప్పాలి కదా, వందనాలు చెప్పాలి కదా. చూడండి ఎంత గొప్ప దేవుడు. ఎందుకంటే నేను వస్తున్నట్టే ఒక్కరిని పోవడం అది కరెక్ట్ కాదు కదా, ఇద్దరు పోవాలా భార్యాభర్తలు, అప్పుడే అది ముందుకు సాగుద్ది. ఈ విధంగా జరిగింది. ఇప్పుడు నేను ఒక పాస్టర్గా అభిషేకం తీసుకున్నా, అది కూడా దేవుణ్ణి అడిగాను, దేవుడే ఒక యాజకుని ఏర్పాటు చేసి ఆయన ద్వారా అభిషేకం చేసుకొని ఒక పాస్టర్గా మొన్ననే ఒక ఫిబ్రవరిలో నెలలో ఈ సంవత్సరం 2025 ఫిబ్రవరి 11లో నేను అభిషేకం తీసుకుని పాస్టర్గా నా సంఘాన్ని Thessalonica యేసుక్రీస్తు సంఘాన్ని స్థాపించి నేను నడిపిస్తున్నాను. ఈ యొక్క చిన్న సాక్ష్యం మీరు అందరికీ తెలవాలని చెప్పేసి అని ఈ యొక్క వీడియో ఇన్ని సంవత్సరాల తర్వాత, ప్రియ దేవుని బిడ్డలారా, ఇన్ని సంవత్సరాలు దగ్గర దగ్గర ఎన్ని సంవత్సరాలు నేను మారి 17 సంవత్సరాల తర్వాత ఈ వీడియోని మీ ముందుకు తీసుకో. దీంట్లో అన్ని యథార్థత తప్ప ఏదీనూ కల్పితాలు లేవు. నా కుటుంబంలో జరిగిన ప్రతి ఒక్కటిది మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియోని మీరు చూసి అనేకులకు ఈ వీడియోని సెండ్ చేసి అనేకులు మారుటకు కృపను చూపించాల్సిందిగా మా కుటుంబం తరపున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను.